Welcome to NH news daily. ఈరోజు చాలా ముఖ్యమైన వార్తలు వచ్చాయి. సో ప్రధాన దినపత్రికల వార్తలు చూద్దాం. ముందుగా చూస్తున్న వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి. ముందుగా eenadu దినపత్రిక నుంచి అధిక ప్రాధాన్యం రైతు సంక్షేమానికే, అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలకు ఎకరాకు 10,000 పరిహారం, అధికారులు నివేదిక తయారు చేసి ప్రతిపాదనలు పంపించాలి. జూన్ 3 నుంచి 20 వరకు రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి రెవెన్యూ సదస్సులు, ఎరువులు విత్తనాలు కొరత రానివ్వం, నకిలీ విత్తనాలు అమ్మేవారిపై పీడీ యాక్ట్, ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు టోకెన్ ద్వారా ఉచిత ఇసుక సరఫరా, కలెక్టర్లతో మీడియా కాన్ఫరెన్స్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, గతంలో కంటే 20 లక్షల టన్నుల ధాన్యం ఎక్కువగా కొనుగోలు చేశామని వెల్లడి. చూద్దాం లోతుగా వార్తలు కనుక చూసినట్టుంటే, రైతుల శ్రేయస్సు సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ సంవత్సరం వర్షాలు ముందుగానే కురుస్తున్న నేపథ్యంలో అన్నదాతలకు అవసరమైన విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ముందస్తు వర్షాల వల్ల ధాన్యం విక్రయంలో కొందరు రైతులకు ఇబ్బందులు తలెత్తాయని, వారికి అండగా నిలవాలని, ధాన్యం విక్రయంలో రైతుల్ని ఇబ్బందులకు గురి చేసే మిల్లర్లపై చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇందిరమ్మ ఇల్లు, భూభారతి, ధాన్యం కొనుగోలు, వానాకాలం పంటకు వ్యవసాయ శాఖ సన్నద్ధంపై సీఎం రేవంత్ రెడ్డి మంత్రులు, ఉన్నతాధికారులతో కలిసి మంగళవారం కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. సో ఈ విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ఈ కలెక్టర్లతో సమీక్షలో రైతు సంక్షేమానికి పెద్దపీట, తర్వాత వర్షాలు ఉన్న వల్ల రైతులకు నష్టం జరగకుండా, తర్వాత ఎవరైతే రైతులు నష్టపోయినారో వాళ్ళకు పరిహారం ఇవ్వాలని చెప్పేసి అని ఇక్కడ ఒక రివ్యూ మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. పద్మాలు అందుకున్న ప్రముఖులు తెలంగాణ నుంచి మందకృష్ణ, ఏపీ నుంచి కేఎల్ కృష్ణ రాఘవేంద్రచార్య. రాష్ట్రపతి ముర్ము నుంచి పద్మశ్రీ పురస్కారం అందుకున్న మందకృష్ణ మాదిగ. సో మందకృష్ణ మాదిగకైతే పద్మశ్రీ అవార్డు అయితే రావడం జరిగింది. సో ద్రౌపది ముర్ము రాష్ట్రపతి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. వాయుసేనకు నూతన శక్తి, ఐదో తరం యుద్ధ విమానం తయారీలో ముందడుగు, ఆమ్కా ప్రాజెక్టు ఎగ్జిక్యూషన్ నమూనాకు రక్షణ శాఖ ఆమోదం, దేశీయ పరిజ్ఞానానికి పెద్దపీట. అత్యంత ఆధునిక ఐదో తరం స్టెల్త్ యుద్ధ విమానాన్ని సహకారం చేసే దిశగా కీలక ముందడుగు పడింది. Advanced media combat aircraft project అమలు కోసం ఎగ్జిక్యూషన్ నమూనాకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆమోదం తెలిపారు. రక్షణ రంగంలో స్వదేశీ తయారీని ప్రోత్సహించే దిశగా ఈ నిర్ణయం తీసుకున్నారు. సో రక్షణ రంగం మరింత పటిష్టం చేయడం కోసం ఐదో తరం యుద్ధ విమానానికి సో ఇక్కడ ఎగ్జిక్యూషన్ సిద్ధమైపోయింది, దానికి ఆమోదం కూడా వచ్చిందని చెప్పేసి అని మన ఇక్కడ స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. కాళేశ్వరంపై ముందుకే ఎన్డీఎస్ఏ నివేదిక నిపుణుల కమిటీ, ఏబీ పాండ్యా చైర్మన్, 7 సభ్యుల మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల పునరుద్ధరణ చర్యల దృష్టి. కాళేశ్వరం చూద్దాం.
ఎన్డీఎస్ఏ నివేదిక అమలుకు నిపుణుల కమిటీ, ఏబీ పాండ్యా చైర్మన్, 7 సభ్యులు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల పునరుద్ధరణ చర్యలకు దృష్టి. కాళేశ్వరం ఎత్తిపోతల మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీల పునరుద్ధరణ విషయంలో ఎలా ముందుకు వెళ్లాలన్న అంశంపై ప్రభుత్వం కేంద్ర జల సంఘం మాజీ చైర్మన్ ఏబీ పాండే చైర్మన్ నిపుణుల కమిటీ ఏర్పాటు చేసింది. ఇందులో 7 సభ్యులు నియమించింది. మరో 2 నిపుణులు ఆహ్వానితులుగా నియమించనుంది. ఇందుకు సమాచారం మేరకు జాతీయ ఆనకట్ట భద్రతా పర్యవేక్షణ సంస్థ ప్రభుత్వానికి తుది నివేదిక అందజేసినప్పటికీ తర్వాత చర్యల్లో జాప్యం చోటు చేసుకోవడంపై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. సో పునరుద్ధరణ ఏదైతే ఇక్కడ డ్యామేజ్ అయిందన్న విషయం అయితే గుర్తించారో దాన్ని పునరుద్ధరణ చర్యలు త్వరగా చేపట్టాలని చెప్పేసి ఇక్కడ రివ్యూ చేయడం అయితే జరిగింది. అందాల పోటీల ఫైనల్కి కౌంట్ డౌన్. టాప్ 40లో ఇప్పటికే 12 బెర్తులు ఖరారు. మిగిలిన వారికి ఎంపిక చేయనున్న న్యాయ నిర్ణేతలు. 31న జరిగే కార్యక్రమానికి హైటెక్స్లో ఏర్పాట్లు. సో ఇదే అండి ఈనాడులో ముఖ్యమైన. తర్వాత మనం వెలుగు దినపత్రిక చూద్దాం. ఇక వెలుగు దినపత్రికను చూస్తే రేపు ఎల్లుండి అతి భారీ వర్షాలు, రాష్ట్రంలో చురుగ్గా కదులుతున్న ఋతుపవనాలు, మహబూబ్నగర్లోకి విస్తరణ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన ఐఎండీ. ఈ ఏడాది సాధారణ కన్నా ఎక్కువ వర్షపాతం రికార్డు అవుతుందని అంచనా. 111% కన్నా ఎక్కువ నమోదయ్యే ఛాన్స్ ఉందని వెల్లడి. పలు జిల్లాల్లో దంచుకొట్టిన వాన. తెలుసు మనకు వానాకాలం ఈసారి 10 రోజుల ముందుగానే వచ్చిందని చెప్పేసి అని మనకు వార్తలు కూడా రావడం జరిగింది. రేపు ఎల్లుండి వర్షాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి స్టేట్మెంట్ అయితే రావడం. వానలపై అలర్ట్, కళ్ళల్లో వడ్లు తడవకుండా చర్యలు తీసుకోండి, కలెక్టర్లకు సీఎం ఆదేశం. ఇంతకుముందు మనం ఈనాడు పేపర్లో చూసినాం. సో రైతులు జాగ్రత్తగా ఉండాలని తర్వాత కలెక్టర్ని అలర్ట్ చేయడం కోసం ఈ యొక్క మీటింగ్ అయితే పెట్టి చెప్పడం జరిగింది. కవిత సొంత సైన్యం, బలాన్ని పెంచుకునేందుకే జాగృతి బలోపేతం. 30 అనుబంధ విభాగాల ఏర్పాటుకు నిర్ణయం. ఇప్పటికే మహిళా యువ జాగృతిల ఏర్పాటు, తాజాగా సింగరేణి జాగృతి, ఆర్టీసీ విద్యార్థి రైతు ఉద్యోగ జాగృతి ఏర్పాటుకు కసరత్తు. అవసరమైతే ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉండాలని జాగృతి నేతలు కవిత పిలుపు. కవిత మీటింగ్తో టీబీజేకేఎస్ అలర్ట్, క్రమశిక్షణ కమిటీ ఏర్పాటు. చూద్దాం లోతుగా. బీఆర్ఎస్ mlc కవిత సొంత సైన్యం ఏర్పాటు చేసుకోవడంపై దృష్టి పెట్టారు. పార్టీల విభేదాలు ముదురుతున్న నేపథ్యంలో సొంత బలాన్ని బలగాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఆమె నిర్ణయించుకున్నారు. భవిష్యత్తులో పార్టీ పరంగా తనకు మద్దతు లభించకున్నా పార్టీ నుంచి వేరుపడాల్సి వచ్చినా తన వెంట నడిచి వచ్చే వారికి సిద్ధం చేసి పెట్టుకుంటున్నారు. సో ఇక్కడ మనకు ఊహాగానాలు వినిపిస్తున్నాయి, పార్టీ అని కొత్త పార్టీ నాదిదని. సో ఏదేమైనప్పటికీ సో బలంగా అంటే భవిష్యత్తులో కూడా సో జాగృతి అనేది ఒక బలమైన శక్తిగా ఉండడానికైతే ఈమె ప్రయత్నం చేస్తున్నట్టయితే మనకు తెలుస్తుంది. 2వ తరగతి దాకా తెలుగులోనే పాఠాలు, 3 నుంచి 5వ క్లాస్ వరకు ద్విభాష విధానం. సిబిఎస్ఈ బోర్డు నిర్ణయం ఈ విద్యా సంవత్సరం నుంచే అమలు. మాతృభాషలో బోధిస్తేనే పిల్లలకు ఈజీగా అర్థమవుతుందని ఈ నిర్ణయం. ఇక స్టేట్ సిలబస్లోనూ అనివార్యం. సో సెంట్రల్ సిలబస్లో అయితే మనకు సెకండ్ క్లాస్ వరకు మాతృభాషలోనే బోధించాలని చెప్పేసి అని అయితే ఇక్కడ రూల్స్ అయితే ఇంప్లిమెంట్ అవ్వడం జరుగుతుందంట. మరి స్టేట్లో మాత్రం ఇంతవరకు అది జరగలేదు.
ఇంకా లేట్ చేయొద్దు, పీసీసీ కార్యవర్గ మంత్రివర్గ విస్తరణపై తేల్చండి. ఏఐసీసీ నేతలకు సీనియర్లు, గ్రేటర్ పీసీసీ నేతలు మెయిల్స్. సీఎంను, పీసీసీ చీఫ్ను ఢిల్లీకి పిలిపించి తిప్పిపంపడంతో ప్రజల్లోకి తప్పుడు సందేహాలు, ఇతర పార్టీల నుంచి ప్రజల్లో చులకనైపోతున్నామని ఆవేదన. సో ఏదైతే 2-3 రోజులు ఉంది మనకు ఈ కాంగ్రెస్ సో క్యాబినెట్ కావచ్చు, తర్వాత ఆ యొక్క పార్టీలోని కీలకమైన పదవుల గురించి ఇక్కడ విస్తరణ అయితే జరుగుతుందని చెప్పేసి 2-3 రోజుల వస్తుంది. ఇక లేట్ చేయొద్దని చెప్పేసి ఇక్కడ మనకు వార్త అయితే రావడం జరిగింది. హైకోర్టు కొత్తగా ముగ్గురు జడ్జీలు, ఒకరు బదిలీ. దేశవ్యాప్తంగా 11 హైకోర్టుల నుంచి 21 మంది ట్రాన్స్ఫర్ సిఫార్సు చేసిన సీజేఐ నేతృత్వంలో సుప్రీంకోర్టు కొలీజియం. తెలంగాణ హైకోర్టుకు కొత్తగా మరో ముగ్గురు జడ్జీలు కేటాయిస్తూ ఒకరిని మరో హైకోర్టుకు బదిలీ చేస్తూ సుప్రీంకోర్టు కొలీజియం కేంద్రానికి సిఫార్సు చేసింది. ఈ మేరకు మంగళవారం దేశవ్యాప్తంగా 11 హైకోర్టులకు చెందిన 21 మంది జడ్జీల ట్రాన్స్ఫర్ను సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని కొలీజియం ప్రతిపాదించింది. కర్ణాటక హైకోర్టు జడ్జిల justice Sumalatha, justice Lalitha Kanneganti, Patna high court justice Abhishan Reddy Telangana హైకోర్టుకు బదిలీ చేయాలని సిఫార్సు చేసింది. సో ఈ విధంగా మనకు హైకోర్టు జడ్జిలో ట్రాన్స్ఫర్స్ అయితే చేయడం అనేది జరిగింది. సో ఈ విధంగా స్టేట్మెంట్ అయితే రావడం జరిగింది. 19 ఏళ్ల తర్వాత కారుణ్య నియామకం. ఎన్కౌంటర్లో మరణించిన హెడ్ కానిస్టేబుల్ భీమ్ సింగ్ సీఎం చొరవతో ఆయన కూతురికి హోంశాఖలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం. చూద్దాం. 19 ఏళ్ల కారుణ్య నియామకం కోసం ఎదురుచూసిన ఓ మహిళ కలను రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చింది. హోంశాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఆమెకు ఉద్యోగం ఇచ్చింది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం నియామక ఉత్తర్వులు ఇచ్చారు. వరంగల్కు చెందిన హెడ్ కానిస్టేబుల్ భీమ్ సింగ్ 1996 సెప్టెంబర్ 24 నక్సల్స్తో జరిగిన ఎన్కౌంటర్లో అమరులయ్యారు. తండ్రి మృతితో కారుణ్య నియామకం కోసం ఆయన కూతురు బి రాజశ్రీ దరఖాస్తు చేసుకున్నారు. కానీ వివిధ సాంకేతిక కారణాల వల్ల సో ఆ ఉద్యోగం ఇన్ని రోజులు రాలేదంట. సో ఇప్పుడు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవ చూసుకొని ఆమెకు కారుణ్య నియామకం అయితే జూనియర్ అసిస్టెంట్గా ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనకు ఒక వార్త అయితే రావడం జరిగింది. చివరిగా వెలుగులో చూసినట్టుకుంటే అక్టోబర్ 2 వరకు దశల వారీగా రాజీవ్ వికాసం, జూన్ 2 నుంచి 9 దాకా మంజూరు పత్రాల పంపిణీ డిప్యూటీ సీఎం బట్టి 10 నుంచి 15వ తేదీ వరకు శిక్షణ కార్యక్రమాలు. రాజీవ్ యువ వికాసం స్కీమ్ ద్వారా అక్టోబర్ 2 నాటికి 5 లక్షల మందికి దశల వారీగా లబ్ధి చేకూరేలా ప్రణాళికలు రూపొందించినట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. జూన్ 2 నుంచి 9 వరకు మంజూరు పత్రాలు పంపిణీ చేస్తామని, 15 తర్వాత రాజీవ్ యువ వికాసం యూనిట్ల గ్రౌండింగ్ ఉంటుందని వెల్లడించారు. మంగళవారం సెక్రటేరియట్లో రాజీవ్ యువ వికాసం స్కీమ్ అమలు ప్రగతిని డిప్యూటీ సీఎం సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ 10 నుంచి 15 వరకు జిల్లా నియోజకవర్గాల్లో ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా శిక్షణ కార్యక్రమాలు చేపట్టాలని అధికారులు సూచించారు. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున ప్రారంభించి గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ 2 నాటికి లక్ష్యంగా పెట్టుకున్న 8,000 కోట్లతో 5 లక్షల మంది యువతకు స్వయం ఉపాధి కల్పించాలని ఆదేశించారు. సో ఈ విధంగా లక్ష్యం అయితే పెట్టుకున్నారు. సో ఫాస్ట్గా అయిపోవాలి అక్టోబర్ 2 వరకు అందరికీ. సో ఆ లోన్స్ శాంక్షన్ అయిపోయి అందరూ ఉపాధిలో ఉండాలని చెప్పేసి అని ఇక్కడ మనకు స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. తొలుత లక్షలోపు యూనిట్లకు సబ్సిడీ. రాజీవ్ యువ వికాసం పథకంలో తొలి విడత లక్షలోపు యూనిట్లకు సబ్సిడీ ప్రాసెసింగ్ ఇవ్వనున్నారు. ఆ తర్వాత దశల వారీగా 4 లక్షల యూనిట్ వరకు ఇవ్వనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. సో ముందుగా 1,00,000 రూపాయల వారికి, తర్వాత 50,000 లక్ష ఉన్న వారికి ముందుగా ఇస్తారట. తర్వాత దశల వారీగా సో 4 లక్షల వరకు అప్లై చేసుకున్న వారికి సో అమౌంట్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుందని చూశారు. ఇదే అండి వెలుగు. తర్వాత నమస్తే తెలంగాణ చూసుకుంటే, ఇక చివరిగా నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చినటువంటి వార్తలు కనుక చూసుకుంటే, మినిస్టర్ 10% కేబుల్ లేక అర్ధాంతరంగా ఆగిన కోట్ల రూపాయల పనులు, ధర ప్రకారమే సరఫరా చేస్తామంటున్న కంపెనీలు, అదనపు భారాన్ని భరించలేమంటున్న కాంట్రాక్టర్లు, తేల్చలేక తలపట్టుకున్న ఉన్నతాధికారులు, ఎస్పీడీసీఎల్కు నెలకు కోట్ల ఆదాయానికి గండి, ఎక్కడి అక్కడే నిలిచిపోయిన సమ్మర్ యాక్షన్ పనులు, ఫీడర్లపై అధిక భారం, సరఫరాలో అవాంతరాలు. చూద్దాం దీన్ని లోతుగా పరిశీలించినట్లయితే, ఏడాదిగా SPDCL portal 33 kV cable కొరత. జూబ్లీ బస్టాండ్లో ప్రస్తుతం 11 kV విద్యుత్ లైన్ ఆధారంగా ఎలక్ట్రికల్ బస్సుల ఛార్జింగ్ స్టేషన్ నడుస్తుంది. బస్సులు పెరిగిన నేపథ్యంలో ఆర్టీసీ అధికారులు 33 kV విద్యుత్ లైన్ కోసం PSDCL దరఖాస్తు చేశారు. 10 కోట్లు అవుతుందని అంచనా వేయగా అధికారులు డిస్కంలకు మొత్తం డిపాజిట్ చేశారు. దీంతో గన్ రాక్ నుంచి జీబీఎస్ వరకు 33 kV feeder line వేసేందుకు సిద్ధం అధికారులు ఏడాది కిందట కాంట్రాక్ట్ పనులు అప్పగించారు. సో కాంట్రాక్టు తర్వాత ఇక్కడ వైర్ 33 kV wire లేకపోవడం వల్ల సో ఇక్కడ పనులు ఆగిపోయాయని చెప్పేసి అని ఇక్కడ స్టేట్మెంట్ అయితే రావడం జరిగింది. 16 1600 కోట్ల నుంచి 4000 కోట్లకు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంచనాల భారీగా పెంపు. గతంలో 80 కోట్లతో కడతామన్న డిప్యూటీ సీఎం బట్టి 125 కోట్లతో భవనానికి సీఎం రేవంత్ శంకుస్థాపన. తాజాగా 20 భవనాలకు 4000 కోట్లతో అనుమతులు. స్కూళ్ళ నిర్మాణం వెనుక కుంభకోణం మన్నే శ్రీశాంక్. సో బడ్జెట్ పెంచుతూ కుంభకోణం చేస్తున్నారు అంటే చెప్పేసి అని మన ఇక్కడ స్టేట్మెంట్ అయితే రావడం జరిగింది. కేటీఆర్కు గ్రాండ్ welcome, లండన్లో ఎన్ఆర్ఐల ఘన స్వాగతం. 30న ఇండియా వీక్ 2025 ప్రసంగము. PDSL knowledge సెంటర్కు ప్రారంభోత్సవం జూన్ 1, 2 తేదీలో అమెరికాలో తెలంగాణ ఆవిర్భావ బీఆర్ఎస్ రజతోత్సవాలకు హాజరు. జూన్ 2న రాష్ట్రమంతటా జాతీయ పతాకాన్ని పార్టీ జెండా ఎగరవేయాలని శ్రేణులకు పిలుపు. సో ఇక్కడ కేటీఆర్కి అయితే అక్కడ లండన్లో గ్రాండ్ welcome అయింది, అక్కడ సెలబ్రేషన్ జరుగుతున్నాయి. ఆటో డ్రైవర్లపై ద్వేషం ఎందుకు, కాంగ్రెస్కు ఓటేసి గెలిపించినందుకు కక్ష. 7 లక్షల కుటుంబాలకు రోడ్డున పడేసింది. హామీలు అమలు చేయకుంటే ఆమరణ దీక్ష. ఆటో కార్మిక కుటుంబాలను ఆదుకోవాలి. 1000 కోట్లతో కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. సో ఆటో వాళ్ళకైతే ఇబ్బంది అయిందని చెప్పుకోవచ్చు. ఫ్రీ మహిళలకు ఫ్రీ రావడం ద్వారా సో ఆటోలు నడవడం లేదు, అది మనం అందరం చూస్తున్న విషయమే. పోలవరంపై దాగుడు మూతలు, ప్రధాని ప్రగతి సమావేశం ఎజెండా నుంచి మాయం. సో ఇదండి మనకు నమస్తే తెలంగాణ నుంచి ముఖ్యమైన వార్తలు. సో ప్రతిరోజు ముఖ్యమైన పత్రికల నుంచి వార్తలు అందించడం జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.